పెద్దలు సీనియర్ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, దినేష్ కులాచారి గారు, ప్రకాష్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మల్లికార్జున్ రెడ్డి గారు, పార్లమెంట్ కన్వీనర్ గద్దె భూమన్న గారు, ఫ్లోర్ లీడర్ స్రవంతి గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు ప్రవళిక గారు, పెద్దలు పెద్దల గంగారెడ్డి గారు, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీసు, వివిధ మోర్చాల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన భారీ సంఖ్యలో కార్యకర్తలు ప్లస్ మహిళా మూర్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమమ్మా ఒక్కటి యాద పెట్టుకొని నేను స్పీచ్ ఇచ్చే ముందే చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మీకు ఇండ్లు రావు, మీకు ఇండ్లు రావు. నేను స్ట్రైట్ గా చెప్తున్నా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మీ మీ నియోజకవర్గాలల్లా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నంత కాలం మీకు ఇండ్లు రావు. ఎందుకు రావో చెప్తా మీకు. రెండు వేల పద్నాలుగుల ఎన్నికల వాగ్దానంలా మహిళా ఓటు కోసం టీఆర్ఎస్ పార్టీ చేసిన అతి ముఖ్యమైన వాగ్దానం, వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో ఉన్న వాగ్దానం డబల్ బెడ్రూమ్ ఇల్లు. దాని తర్వాత నాలుగు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా డబల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు రాష్ట్రంలో. కేంద్రం రెండు వేల పదిహేను పదహారు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల కోట్లకి పైన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద రాష్ట్రానికి ఇస్తే ఇప్పటి వరకు ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటి వరకు లబ్ధిదారుల లిస్టు కేంద్రానికి రాష్ట్రం అందజేయలేదు. అక్కడక్కడ ఇల్లు కట్టిండ్రు, అవి కట్టి నాలుగైదేళ్ళు అయిపోతున్నాయి, అవి కూలిపోతున్నాయి కూడా, చాలా జాగాలలో కూలిపోతున్నాయి. ఇట్లా పోయి గట్టిగా గెలుకుతే సిమెంట్ రాలుతాయి, ఇటుకలు కూలుతాయి. ఆ పరిస్థితికి చేరినాయి కానీ ఎవ్వరికి కూడా అలాట్మెంట్ అయితలేదు. మీకు ఈయన ముఖ్యమంత్రి ఉన్నంత కాలం తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్క పేద మహిళకి అతిపెద్ద శాపం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి.
ఈయన ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నా పద్దెనిమిది దాకా మీకు ఇయ్యలేదు. పద్దెనిమిదిలో ఏమన్నాడు? ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇరవై సంవత్సరాల స్వప్నం అది, ఇరవై సంవత్సరాల కల, ఎవరికి ఇల్లు కట్టాలన్నా అని అన్నాడు. అన్నాక కట్టిస్తాము అన్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళొకసారి మహిళలందరూ కూడా మన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఓటేసి పెద్ద ఎత్తున వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ గెలిపించారు. గెలిపించినాక రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో వినాలే మీడియా మిత్రులందరూ కూడా ఇదే న్యూస్. ఇక నేను తిడతా గంజాయి చేసుకుంటా అవును. మొన్న మళ్ళీ మాట్లాడుకుంటా స్పీచ్లా ఇగోరి పోలీసు వాళ్ళందరూ గంజాయి విక్రయాలు చేసే వాళ్ళ మీద స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉండాలి, పనిష్మెంట్ ఇవ్వాలి. నా కుటుంబ సభ్యులు వాళ్ళు ఫోన్ చేసినా పైరవీలు చేసినా వినొద్దు అని ఆయనే చెప్పుకుంటున్నాడు. అంటే నీ కుటుంబ సభ్యులు గంజాయి దందా చేసుకుంటా పోలీసు వాళ్ళ మీద ప్రెషర్ పెడుతున్నారు, ఆయనే ఒప్పుకుంటున్నాడు. నా ఫాలోవర్లు ఫోన్లు చేసినా వినొద్దు అంటే నీ ఫాలోవర్లు ఫోన్ చేస్తున్నట్టే కదా ఈయన. అందుకనే చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళని ఓడగొట్టుడు చాలా ఈజీ, అల్గా ఓడగొట్టచ్చు. అందుకనే ఇందూరు జిల్లా, ఇందూరు పార్లమెంట్లో ఏడింటికి ఏడు భారతీయ జనతా పార్టీకి వెళ్తారని అందుకే చెప్తా, అందరూ బాగుపడతారు. కేంద్రంకి వెళ్ళి వచ్చిన నిధులు ఏమొత్తలేవు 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 అన్నోడు మొన్న ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల దానం, కేంద్రం ఇచ్చిన దానం ప్రశాంత్ రెడ్డి మోకాన కొట్టిన లెక్కలు కొడితే ఆ అప్పుడు ఒప్పుకున్నాడు. మళ్ళా అలా కూడా ఒప్పేసుకున్నాడు ఇమీడియట్ గానే, మంచోడే. కానీ దవడపల్లి రాళ్ళగొట్టి నిజాలు చెప్పాలి, దవడపల్లి రాళ్ళగొట్టినట్టు చెప్పాలి, రాళ్ళగొట్టి కాదు రాళ్ళగొట్టినట్టు. మీరు ఎట్లా రాసుకోరు పరగొడు. అయిపోయినాక ఈరోజు అందరికి అన్నిటికంటే ఎక్కువ మడ్డలేస్తుంది మహిళలకి. ఈ పై ఇవన్నీ తీసుకుపోయి టీఆర్ఎస్ పార్టీ పేరు బీఆర్ఎస్ పార్టీ మార్చి, బీఆర్ఎస్ పార్టీ మార్చి మహారాష్ట్ర తిరుగుతుండే ఈ మధ్య. మహారాష్ట్ర తిరిగి ఏం చేస్తుండవా, ఏం చేస్తుండు? ఆడ పార్టీ వేస్తారట. ఆడ పార్టీ పెంచి ఆడ జిల్లా అధ్యక్షులని నియమించు, ఆడ జిల్లాల అధ్యక్షులను నియమించి ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు కట పార్టీ పనులు చేయనికే నెలకి పది లక్షల రూపాయల పైసలు, నెలకి పది లక్షల రూపాయలు. మళ్ళా ఆడు తిరుగుతానికి ఫార్చునర్ కార్ నలభై లక్షలు, ప్రతి జిల్లాకి నలభై లక్షలు కారు జిల్లా అధ్యక్షుడికి, పది పది లక్షల రూపాయలు నగదు ప్రతి నెలకి. ఏడుకెళ్ళి వచ్చినాయి, ఏడుకెళ్ళి వచ్చినాయి పాస్పోర్ట్ దందా చేస్తుంది.
మొత్తం మీ పైసలు, మీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పైసలు, అవునా కదా? మీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ముప్పై వేల కోట్లు గత నాలుగు సంవత్సరాల నుంచి కాళేశ్వరంలో ముంచి అందులోకెళ్ళి వచ్చిన కమిషన్ల పైసలు మహారాష్ట్రలో పోయి టీఆర్ఎస్ పార్టీ పెన్షనీకే ఆడ ప్రతి నెల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ప్రతి నెల. మొన్న ఏదో ఎరగబెడతానికి పోయినట్టు ఈయన ఎంబడి ఆరు వందల కార్లు పోయినాయి. ఆరు వందల కార్లు తీసుకొని పోయిన హైదరాబాద్కి వెళ్ళి మారా ఓడన్నా అకలు ఉన్నోడు ముఖ్యమంత్రి కానీ పెద్ద లీడర్ కానీ ఓడన్న పక్క రాష్ట్రానికి పోతే హెలికాప్టర్లో పోయి సావాలి కానీ ఒకటే ఒక్కడే ఎక్కాలి కానీ ఆరేడు వందల కార్లు వేసుకొని పోతాడండి. ఆరేడు వందల కార్లు పక్క రాష్ట్రానికి వేసుకుపోతాడు. మొత్తం సిటీలో ట్రాఫిక్ జాము, రాష్ట్రం అంతా ట్రాఫిక్ జాము, మహారాష్ట్రలో ట్రాఫిక్ జాము, అకలు తక్కువ. ఇసుంటోళ్ళు గుంపు నేలకేసి రాయాలి. వినవా కవిత? ఓ కవిత, నువ్వు నిలబడేది లేదట, నిలబడాలన్నదట కదా, నిలబడన్నదట కదా. ఇక నువ్వు నిలబడనప్పుడు నీ గురించి ఎందుకు నాకు? నీ దారి నువ్వు చూసుకో, నీ దారి చూసుకో, నా పని నేను చేసుకుంటా. ఇంకా నీ గురించి ముచ్చట కూడా అనవసరం. ఓకే, అంతేనా? నిలబడాలన్నదా నిలబడతానా? నిలబడాలన్నదా? ఇక నిలబడన్నప్పుడు ఇంకా నా గురించి నేను ఇచ్చిపెట్టు. అదేదో ఈడీ సిబిఐ చూసుకుంటారు టైం వచ్చినప్పుడు. Thank you. Bharat మాతాకి. రూపాయలల్లా ప్లాట్, ఖాళీ ప్లాట్ ఉన్నోడికి లొట్ట పీసు ఉన్నది, లొట్ట పీసే ఉన్నది. అవన్నీ కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి కేటాయిస్తున్నట్టు రాసి ఉన్నది వాళ్ళు ప్రవేశపెట్టిన పేపర్లలో. ఇక దీన్ని ఏమనాలో చెప్పుండ్రి. చదివితే ఖాళీ ప్లాట్ ఉన్నోడికి గుడ్డి సున్నా, ఏమీ లేదు. మళ్ళీ ఈ పన్నెండు వేల కోట్లతోటి ఏమైనా డబల్ బెడ్రూమ్ కట్టిందా అంటే వాళ్ళ ఆడిట్ రిపోర్ట్ ప్రకారం అది కూడా లేదు. ఈ పన్నెండు వేల కోట్లు, మళ్ళా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, ముప్పై వేల కోట్ల రూపాయలు కాళేశ్వరంలో ముంచిండు. అందులోకెళ్ళి పదివేల కోట్ల రూపాయలు మింగిండు. ఆ పదివేల కోట్ల రూపాయలు బిడ్డకి ఇచ్చిండు. ఆ బిడ్డ పోయి ఢిల్లీ ప్రభుత్వం తోటి కుమ్ముక్కై ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం తోటి లిక్కర్ స్కామ్ చేసిండు. ఆ పదివేల కోట్ల రూపాయలకి వెళ్ళి వంద రూప వంద కోట్ల రూపాయలు ముడుపులు అందించింది అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వానికి. ఇక అందించింది కదా. ఈమె పెద్ద ఐరన్ లెగ్గన్న, ఈమెతోటి ఎటువంటి సంబంధం ఎవడు పెట్టుకున్నా ఆడు జైలుపోతాడు. ఆడు అనవసరంగా సిసోడియా తెలియక వాడు ఏం చేసిండు, ఈమె ఈమెతోటి సంబంధం పెట్టుకున్నాడు, లావాదేవీల సంబంధం పెట్టు పీకి ఆరు నెలలు ఆయన జైలు, ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ. ఎవడన్నా విదేశీలలో మన మోదీ గారేమో పర్యటన చేసుకుంటే భారతదేశం గౌరవం పెంచుతుంటే భారతదేశం అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంది? ఢిల్లీ, మన రాజధాని. ఆ రాజధానిలో ఎవరి ప్రభుత్వం ఉన్నది? కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఉన్నది. అక్కడ డిప్యూటీ సీఎం ఎవరు? సిసోడియా. ఏడున్నాడంటే తీహార్ జైలు.
ఒక దిక్కేమో మోడీ మన గౌరవం పెంచుతున్నాడు, ఇంకోటేమో ఇసుంటి దిక్కుమాల పార్టీలు, దిక్కుమాల నాయకులు, ఈ కేజ్రీవాల్, కవిత లెక్క వీళ్ళందరేమో మన గౌరవాన్ని దక్కిస్తున్నారు. అది మళ్ళా ఇవన్నీ ఇప్పుడు అర్థమైనాయి కదా వాళ్ళ లెక్కలు. రానున్న ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీకి ఎందుకు వేయాలో చెప్పాలా మీకు? ఇప్పుడు అది చెప్తా మీకు, ఇండ్లు ఎందుకు వస్తుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే. ఇగోండి, ఇది కూడా ఈ లెక్కలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెప్పించిన లెక్కలు. ఈ మన జిల్లాలనట వీళ్ళట ఎన్ని కట్టిరట? ఐదు ఎనిమిది పదివేలు ప్లస్ బాన్సువాడ పన్నెండు వేలు ఇల్లు కట్టిరట మన జిల్లాలో. కట్టిరావా? ఇచ్చిర్రా? వాళ్ళకన్నా ఒక్కటి వచ్చిందా డబల్ బెడ్రూమ్? వీళ్ళు ఒక్కళ్ళని చేతెత్తురు ఒక్కళ్ళన్నా. మీ కెమెరాలు మీడియాలు దిప్పుర్రా అబ్బా, ఇందరు ఉన్నారు ఈడ, ఇంత వేల మంది ఉన్నారు, ఒక్కళ్ళకన్నా నచ్చిందా? రాలే. మన మీడియా మిత్రులు ఈడ సాక్షి కూడా ఉంటుంది, మీ యజమాని ఆయన రాష్ట్రంలో కూడా మన పక్క ఆయన కంటే ముందు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. వాళ్ళ రాష్ట్రంలో ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల ఇళ్ళు అయిపోయినాయి. అపయపోయింది ఎనిమిది లక్షల ఇళ్ళు. చంద్రబాబు ఉన్నప్పుడు చేసుకున్నాడు, జగన్ ఉన్నప్పుడు చేసుకున్నాడు. అటు చంద్రబాబు పత్రికల ఛానల్ కూడా రాయండి, జగన్ పత్రికల ఛానల్ కూడా రాయండి. మేము అది మెచ్చుకుంటున్నాం. మీరు కేంద్రం నుంచి రెండు లక్షలు తెచ్చుకున్నారు, రెండు లక్షలు తెచ్చుకొని వీళ్ళు ఇన్ని పైసలు వేసిండ్రు, ఆంధ్ర ప్రజలకి ఎనిమిది లక్షల ఇల్లు కట్టించిండ్రు. మరి మన రాష్ట్రం వచ్చిందాడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా వచ్చింది. ఒకటే రోజు పుట్టినాయి రెండు కూడా, అంతే కదా, రెండు కూడా కొత్త రాష్ట్రాలే. ఇది ఇటు పక్కకు పెడితే పక్కకి తమిళనాడు, తమిళనాడులో అది కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రమేం కాదు కదా, ఆడ ఐదు లక్షల ముప్పై ఒక వెయ్యి ఇల్లు అపజెప్పారు. మన మనోడు ఏం చేస్తున్నాడు? మన గాడిని గాడిదలు కాసుడు తప్ప వేరే పని చేస్తలేడు. చెప్పుర్రి, ఇవన్నీ గిట్ల పని చేసుకుంటా ఉంటే, గిట్ల మోసాలు చేస్తా ఉంటే తిట్టక ఏం చేస్తాం? ఇక మా మల్లికార్జున రెడ్డి గారు మాట్లాడుకుంటూ వాళ్ళ బావని బాగా బా బామ్మడిని బాగా యాడ్ చేసుకున్నాడు. వాళ్ళ బామ్మడిలో తెలుసా, మన ప్రియతమ ఆరేడిది మంత్రి ప్రశాంత్ రెడ్డి. ప్రశాంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఈ మధ్య అంటే, నా తల్లిదండ్రులు తిడుతున్నాడు. నా తల్లిదండ్రులు తిట్టు తిట్టచ్చట కాబట్టి వాళ్ళ కవిత ఏదైతే అవినీతి పరురాలో, ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతి పరురాలు మీ కవిత. ఆమెనట ఏమన్నా అంటేనట నేనట ముక్కు నీళ్ళకి, నా ముక్కు కాదు బూటు కూడా రాయదు నీళ్ళకి. మీడియా మిత్రులు చెప్పుర్రి, అక్కకి చెప్పుర్రి, నా చెప్పు కూడా రాయలే, ముక్కు కాదు. వాళ్ళ అయ్య ముక్కు రాస్తే వంగబెట్టి ఒక రోజు బాధాప్త రాత. అదే గజ్వేల సిద్దిపేట కన్నే రాత అదే రోడ్డు మీద. ఈమె పెద్ద పుణ్యాత్మురాలు, పెద్ద ఐరన్ లెగ్ మాస్టర్, ఈమె కంటే ముక్కు రా వేలకు రాస్తారట. ఇక ఈ ప్రశాంత్ రెడ్డి పుట్టుకనేమో వేల్పూర్లో పుట్టిండు, ఇక మొన్న భీమగల్ వేయండు, భీమగల్ పోయి బస్ డిపో కట్టాలి. ఆడ బస్ డిపో కడతా అని వాగ్దానం చేసిండు. ఎన్నడు చేసిండు వాగ్దానం? ఏ సంవత్సరం? ఫోర్టీన్ ఎలక్షన్, ఎయిటీన్ ఎలక్షన్, పద్దెనిమిది ఎలక్షన్ల భీమగల్ల ఏంది పెద్ద బంగారు ప్యాలెస్ కాదు, ప్యాలెస్ ఏమంటారు తెలుగులో? భవనం, రాజ బంగారు రాజభవనం కాదు, ప్రగతి భవన్ లెక్క కేసీఆర్ కట్టున్నట్టు బస్సు డిపో, బస్సు డిపో కడతా అన్నోడు మొన్న వేయండి. మళ్ళా రేపు పెద్ద ధర్నా ఉన్నది బీజేపీ ఆడ ఆ బస్సు డిపో కోసం. ఆ ధర్నా ఉన్నదని నిన్ననో మొన్ననో వేయండి. పోయి మన ఈ ఎమ్మెల్యేని కూడా తీసుకుపోయిండు, వాళ్ళు రూరల్ ఎమ్మెల్యే, ఆయన తీసుకుపోయి ఆయన ఆర్టీసీ చైర్మన్, పక్కకు ఆయన ఉన్నాడో లేదో తెలియదు, పోయి పైసలు లేవట, ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, మొత్తం జీవన్ రెడ్డి గప్ప చెప్తే ఆర్టీసీ ఏడికెళ్ళి ఉంటుందా లాభంలో? ఏడికెళ్ళి ఉంటుందా? ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, బస్సు డిపో కట్టదు. బస్సు డిపో కట్టనోడు మీకు డబల్ బెడ్రూమ్ కడతారా? దళిత బంధు పది లక్షలు ఇస్తాడా? ఓ యాభై లక్షలు కోటి రూపాయలు ఎంత ఉంటుంది ఎస్టిమేట్ బస్సు డిపోకి? రెండు కోట్లు ఎంతనో ఉంటుంది. ఓ ఇరవై మందికి దళిత బంధు ఇస్తే బస్సు డిపో అవుతుంది. ఇక బస్సు డిపో పైసలు లేవు అన్నోడు మీకు ఇస్తాడా? దళిత బంధు ఇస్తాడా? బీసీ బంధు ఇస్తాడా? ఇంకేమేం బంధులు? ముస్లింలకు లక్ష రూపాయలు ఇస్తాడట. ఏడుకెళ్ళి ఇస్తాడు? బస్సు డిపోకి పైసలు లేవట. ఇల్లు కట్టాలంటే పైసలు లేవు, బస్సు డిపో కట్టాలంటే పైసలు లేవు. పోలీసు వాళ్ళు ఉన్నారా ఈడ? నా అనుకుంటారు కదా, స్టేట్ పోలీసు వాళ్ళు ఉన్నారు, ఉన్నాడు. జీతాలు వచ్చినాయా ఆయన ముఖం చూడు, జీతాలు లేవు, లెక్చరర్లకు జీతాలు లేవు, యూనివర్సిటీలలో టీచర్లు లేరు, ప్రొఫెసర్లు లేరు, హాస్పిటల్లో డాక్టర్లు లేరు. వీళ్ళు ఇక మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తారవ్వా? ఇది మళ్ళా ఏం చేస్తున్నా చెప్తా ముందు చెప్పినాక అట్లా పనులు చేసిన వాళ్ళని తిట్టకుండా ఏం చేయాలి? మీరు ఏం చేస్తారంటే నేను తిట్టినా అని తిట్లు రాస్తారు, తిట్లు రాస్తారు. మీరు అది రాయకుండా సబ్జెక్టు రాయదు దయచేసి. ఈ సబ్జెక్ట్ విన్నాక మీరు కూడా తిడతారు, నేనే కాదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం ఆర్థిక సంవత్సరం డబుల్ బెడ్రూమ్ల కోసం కేటాయించింది పదివేల కోట్లు మన బడ్జెట్లో. మన బడ్జెట్ల తెలంగాణ బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు కేటాయించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మొట్టమొదట పదివేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు కేటాయించింది. అంటే దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు పెంచిండ్రు. పెంచినాక మళ్ళీ ఏమనిపించిందో ఏందో, మీ మీద తెలంగాణ రాష్ట్ర మహిళల మీద ప్రేమ తక్కువైందేమో, ఒకటేసారి పదివేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లకు వెళ్ళి రివైజ్డ్ బడ్జెట్ చేసి ఆరు వేల కోట్లు కుదించిండు, తగ్గించేసిండు. చేసి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది.
అంటే ఇరవై ఇరవై ఒకటిలో పదివేలు, ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు. దాని తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు అంటే మొన్నటి దాకా, మొన్న మార్చి దాకా ఉన్న ఆర్థిక సంవత్సరంలో మూడు వేల ఆరు వందల యాభై కోట్లకి ఇంకా కుదించింది. అంటే ఫస్ట్ ఇయర్ల పదివేలు, సెకండ్ ఇయర్ల నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, మళ్ళా మొన్నటిదాకా మార్చిలో ఉన్న ఆర్థిక సంవత్సరంలో మూడు వేల ఆరు వందల యాభై, అంటే ఇది పదిహేను వేలు అయిపోయి దాదాపు ఒక పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు గత మూడు ఆర్థిక సంవత్సరాలలో డబల్ బెడ్రూమ్ కి కేటాయించడం జరిగింది. ఎవరు కేటాయించిండ్రు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో దీన్ని కేటాయించారు. దాని తర్వాత వీళ్ళ కర్మగాలి, కల్వకుంట్ల కర్మగాలి ప్రభుత్వ వైఫల్యాలు ప్రజా సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఒక అధ్యయన కమిటీ చేసి ఆ కమిటీకి నన్ను చైర్మన్ గా చేసి చేస్తే ఏం చేస్తాం? పని చేస్తాం. పని చేసినాక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల ఐదు వందల కోట్ల రూపాయలు eighteen thousand five hundred crores AD ఖర్చు పెట్టిండ్రు అంటే ఇది నేను ఆడిటింగ్ చేసింది కాదు, బీజేపీ ఆడిటింగ్ చేసింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఆడిటింగ్ చేసింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడిటింగ్ చేసిన ఆడిట్ రిపోర్టు ప్రకారం ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లల్లో నయా పైసా కూడా డబల్ బెడ్రూమ్ ఇళ్ల మీద ఖర్చు చెయ్యలేదు. అందుకనే చెప్తున్నా మీకు రాదు. కేసీఆర్ అనేటోడు, నేను మంచి భాష మాట్లాడుతున్నా కాబట్టి ముఖ్యమంత్రి ఉన్న రోజులు మీకు రావు. అస్సలు మాట్లాడాలంటే ఆ బతుకున్నంత కాలం మీకు రావు. తెలంగాణకి పట్టిన అతిపెద్ద దరిద్రం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. మళ్ళా దరిద్రం మల్టిప్లై అయింది. ఉన్నగాడు ఒకడే ఉండొచ్చు కదా అని కొడుకుని తెచ్చి పడేసిండు రాజకీయాలు, బిడ్డని తెచ్చి పడేసిండు. ఏం చేస్తారు? స్కాములు తప్ప ఏం చేయరు. గంజాయి విక్రయాలు పెంచుతారు. వస్తా, అన్నిటికి వస్తా. ఇవి అయిపోయినాక ఇంకొక వాగ్దానం, హలో, ఇంకొక వాగ్దానం రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో మీ అందరికి యాద ఉంటది, కాంట్రాక్టర్లు దొరుకుతలేరు, అందుకనే వేగవంతంగా అయితలేదు, కాబట్టి ఈసారి మళ్ళీ ఒకటేయండి, నేను వేగవంతం చేపిస్తా, ఖాళీ ప్లాట్ ఉన్నోళ్ళకి ఖాళీ ప్లాట్ ఉన్నోళ్ళకి ఐదు నుంచి ఆరు లక్షలు ఇస్తా అని ఎన్నికల ప్రణాళికలు పెట్టిండు టీఆర్ఎస్ ఎన్నికల ప్రణాళికలు. అవునా మీడియా మిత్రులు? అంతే కదా, నిజమే కదా? పెట్టినాక నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దాన్ని ఖర్చు పెట్టలే. ఖర్చు పెట్టకుండా దానికి రూపాయి ఇయ్యలే, ఒకే ఒక్కడికి ఒక్క ప్లాట్ ఇయ్యలేదు.
ఒక్కడికన్నా ఒక్క ప్లాట్ కూడా ఐదు లక్షలు ఆరు లక్షలు ఇవ్వలేదు. ఇక ఏమైతుంది, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్లో మళ్ళా ఎన్నికలు వస్తాయని మొన్న గతమైన ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ ప్లాట్లు ఉన్నోళ్ళకి, ఖాళీ ప్లాట్లు ఉన్నోళ్ళకి ఇల్లు కట్టుకోనీకే పైసలు కేటాయిస్తున్నామని మళ్ళా ఎవడన్నాడు? ఈ శాపం ఉన్నది కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న ఒక పీడ ఉన్నది కదా, ఆయన అల్లుడు హరీష్ రావు అనేటోడు చూడనీకి ఒంటెంత పొడుగు ఉంటాడు, బుర్ర మోకాళ్ళు ఉంటది, అరికాళ్ళు ఉంటది. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖాళీ ప్లాట్ ఉన్నోళ్ళకి ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు ఇస్తామని చెప్పినోడు మూడు లక్షల రూపాయలు కేటాయించాడు బడ్జెట్లో. మూడు లక్షల రూపాయలు కేటాయించి ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఇల్లు కట్టిస్తాము అన్నాడు. అట్లా లక్ష లక్ష కాదు మూడు లక్షల యాభై ఏడు వేల ఇల్లు అయితే మూడు లక్షల యాభై ఏడు వేల ఇల్లు అయితే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు. అట్లా చేసి మళ్ళా మనందరు నమ్మాలి కదా మనం. ఎట్లయితే యువతకు అందరికి మీ అందరికి మూడు వేల పదహారు ఇస్తుండే కదా, పదహారు రూపాయలు పెడతాడు, నమ్మాలి. అరే ఏదో ఇలా మన హిందుత్వం కూడా ఉన్నది, ఆ కట్నం పెట్టినట్టు మంచి మంచి నెంబర్ ఉన్నది, పదహారు కూడా పెట్టిండు అని నమ్మాలి, నిజంగా ఇస్తాడేమో అనుకోని. అట్లా మూడు లక్షల యాభై ఏడు వేల ఇండ్లవి దానికి నలభై మూడు వేల ఇండ్లు అదనంగా యాడ్ చేసిండు. ఓలకట నిర్వాసితులకట. నిర్వాసితులంటే ఇగో మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కింద ఇల్లు కోల్పోయిన వాళ్ళు, పొలాలు కోల్పోయిన వాళ్ళు, వాళ్ళందరూ అసుంటోళ్ళకట నలభై మూడు వేల ఇండ్లు ఇచ్చి నాలుగు లక్షల ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు. డబ్బులు ఇస్తా అన్నాడు ప్లాట్లు ఖాళీగా ఉంటే. నలభై మూడు వేలు ఏడుకెళ్ళి వచ్చినాయి? ఏమన్నా సర్వే చేసినావా? ఏం లే, మందు కొట్టుకుంటా అరే నాలుగు లక్షలు చేయను రౌండ్ ఫిగర్. హరి హరిగా, ఈ హరిగా అంటే తెలుసా? హరీశ్వరరావు. అరే హరిగా, ఆ మూడు లక్షల యాభై ఏడు వేలకి నలభై మూడు వేలు కలుపురా, నాలుగు లక్షలు అంటే ఈయన సొంపు ఉంటది అంటే ఆ లంబుగాడు కలిపినాడు. ఎందరు నిర్వాసితులు ఉన్నాడు సర్వే చేసింది లేదు, ఎందరికి నిజంగా ఇల్లు కోల్పోయినరు, పొలాలు కోల్పోయినరు సర్వే చేసింది లేదు. సర్వే ఏంది? బ్లూ లేబుల్ బాటిలు గ్లాసులో పోయాలి, తాగాలి, ఆ తాగుడే సర్వే. నాలుగు లక్షలు ఇల్లు అన్నాడు. అబ్బా వీడు పన్నెండు వేల కోట్ల రూపాయలు చేసిండు, ఏం చేసిండ్రు అబ్బాయి? ఆర్థిక సంవత్సరం అయిపోయింది. మళ్ళా నేను మళ్ళా దాంట్లో అధ్యయనం చేస్తే బడ్జెట్ పేపర్లన్నీ ఈ హరిగాడు ఏం బడ్జెట్ పేపర్ పేపర్ ప్రవేశపెట్టిండో మీ అందరికి ఆన్లైన్ లో దొరుకుతాయి. ఆ పేపర్లన్నీ తెప్పించి చదివిన, చదివితే.